నా నియోజకవర్గంలోకే వస్తావా, నీకెంత ధైర్యం అన్నట్టుగా అన్నయ్య గిరి వ్యవహరిస్తే నా పుట్టింటికొస్తావా, నువ్వెవరు ఆపడానికి అంటూ హెచ్చరిస్తున్నారు చెల్లి క్రాంతి. ముద్రగడ వారసుల మధ్య రాజకీయ వైరం కాస్త ఎప్పటినుంచో ఉన్నప్పటికీ ఇప్పుడు అది మరొక టర్న్ తీసుకుంది. ఇంతకీ కిర్లంపూడిలో ఏం జరుగుతోంది?
చెరో పార్టీలో ప్రయాణిస్తున్న ముద్రగడ వారసులు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో నువ్వా నేనా అంటున్నారు. ప్రత్తిపాడు వైసీపీ కోఆర్డినేటర్గా ముద్రగడ కుమారుడు గిరి ఉన్నారు. అదే నియోజకవర్గంలో సోదరి క్రాంతి జనసేన పార్టీ నుంచి యాక్టివ్ అవుతున్నారు. జనసేన క్యాడర్ను కలుపుకుని వెళ్తూ తన ఇమేజ్ పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో తన వెంట తిరిగే వారిని ముద్రగడ గిరి వేధిస్తున్నారని, ఫోన్ చేసి బెదిరిస్తున్నారని ఆరోపించారామె. పెదశంకర్లపూడి సర్పంచ్ సూర్నీడు సురేష్ కుమార్కు ఫోన్ చేసి నువ్వు కిర్లంపూడి వస్తావా, మమ్మల్ని మీ ఇంటికి రమ్మంటావా అంటూ ఫోన్లో బెదిరింపులకు పాల్పడ్డారంటూ ఆరోపించారు. ఈ విషయం తెలుసుకున్న క్రాంతి సురేష్ ఇంటికెళ్లారు. ఎవరొస్తారో రండి, జనసేన నాయకులకు తాను అండగా ఉంటానంటూ సవాల్ చేశారామె.
ఇలా అందరినీ బెదిరిస్తూ ఉంటే మాత్రం నేను చూస్తూ ఊరుకోనండి. ఎవరిని ఏమన్నా సరే నేను ఊరుకోనండి. టార్గెట్ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని అపేక్షించేది లేదు.
జనసేన నాయకులను బెదిరిస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
నా కోసం వచ్చిన అందరినీ కూడా మనిషి మనిషికి ఫోన్ చేసి వాళ్ళు చేస్తున్నారో బయట చేస్తున్నారో తెలియదు, కానీ గిరి చేస్తున్నాడని మాత్రం నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అలా బెదిరించడం అన్నది కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను.
ప్రత్తిపాడు నియోజకవర్గం తనకు పుట్టినిల్లు లాంటిదన్నారు జనసేన నేత క్రాంతి.
నేను ముద్రగడ ఆడబడుతుంది అంటే పత్తిపాడు నియోజకవర్గానికి ఆడబిడ్డ. నాకు పుట్టిల్లు మీద అధికారం నాకు ఎప్పుడూ ఉంటుంది. నీకు పత్తిపాడులో అవసరం ఏంటంటే ఏంట ఏంటన్నది?
తండ్రి ఆరోగ్యం విషయంలో క్రాంతి విమర్శలను ఇటీవలే పద్మనాభం ఖండించారు. ఇప్పుడు బెదిరింపుల ఆరోపణలపై ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి మరి.